అలాగే ఆ వ్యక్తికి శ్వాస తీసుకుంటున్నారా లేదనేది గమనించినప్పుడు ఉన్నారా లేరనేది మనకి చాలా వరకు అర్థమవుతుంది. అలాగే పడిపోయినప్పుడు ఈ వ్యక్తిని చదును భూమి దగ్గరికి తీసుకురావాలి. ఫ్లాట్ సర్ఫేస్ మీదకి తీసుకొచ్చిన తర్వాత మనం కుడివైపు ఉండి ఆ వ్యక్తి యొక్క ఛాతి మీద మన కుడి చేతిని ఇలా పెట్టి ఎడమ చేతి దాని మీద పెట్టిన తర్వాత ఒక 30 సార్లు ఇలా ప్రెస్ చేయాలి. ఇలాగా 1 2 3 4 5 అలాగా 30 సార్లు. మరీ ఎక్కువ ప్రెస్ చేస్తే ఈ ఎముకలు ఇరిగిపోతాయి. ఈ బెండ్స్ ఈ చేతులు వంపు లేకుండా చేయాలి. అలా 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 చేసిన తర్వాత 2 సార్లు ఛాతీ యొక్క చివరి భాగం ఇక్కడ ఇక్కడ. తర్వాత నోరు ఇట్లా పైకి తెరిచి ఇట్లా మౌత్ టు నోరు తెరవండి, సారీ నోరు తెరిచి మౌత్ టు మౌత్ బ్రీత్ అంటాం. ఇలాగా కర్చీఫ్ వేసి 2 సార్లు గట్టిగా బ్లో చేయాలి. గాలిని లోపలికి ఊదాలి. ఊదిన తర్వాత అప్పుడు ఒక సైకిల్ అయిపోయినప్పుడు మళ్ళీ రెండోసారి ఇలాగా ప్రెస్ చేయాలి. 30 సార్లు చేయాలి సార్. 30 సార్లు, 2 సార్లు గాలి ఊదాలి. పొట్ట మీద 30 సార్లు కొట్టాలి. చెస్ట్ మీద 30 సార్లు ప్రెస్ చేయాలి. అలాగా 5 సైకిల్స్ చేయాలి. ప్యారలల్గా మనము మెడికల్ సపోర్ట్ కోసం అది 108 ఫోన్ చేసి మనం మెడికల్ సపోర్ట్ తీసుకొని ఈ వ్యక్తిని మనము ట్రీట్ చేయాలి.